Pawan కళ్యాణ్ ఈసారి వంద నియోజకవర్గాల మీద ఫోకస్ పెట్టబోతున్నారు. ఏంటి ఈ వంద నియోజకవర్గాల టెక్నిక్ అనేది ఇప్పుడు ఒక చర్చ. ఏంటి వంద నియోజకవర్గాల లెక్క ఎలా వచ్చింది అంటే, వాస్తవానికి ఇప్పుడు మనకున్నదైతే ఇప్పుడు వన్ సెవెంటీ ఫైవ్ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు. రేపొద్దున్న నియోజకవర్గాల పునర్విభజన జరిగిన తర్వాత ఓకే అది రెండు వందల ఇరవై ఐదు అవుతాయి, ఇంకా ఎక్కువ అవుతాయి, తక్కువ అవుతాయి అనేది. కానీ అవి రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలకు ముందే అవుతుంది. కానీ ఇప్పుడు ఒక్కొక్క ఎమ్మెల్యేకి ఐదేసి నియోజకవర్గాల బాధ్యతలు చెప్పారు అంటే ఇరవై మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. ఇప్పుడు వీళ్ళకి ఇరవై మంది ఎమ్మెల్యేలు లెక్క చూసుకున్న వంద నియోజకవర్గాలు అవుతాయి. Pawan కళ్యాణ్ గారితో కలుపుకుంటే ఇంకో ఐదు నియోజకవర్గాలు పెరుగుతాయి. లేదు వాళ్ళకున్న ఇద్దరు ఎమ్మెల్సీలని ఇద్దరు ఎంపీలని కలుపుకుంటే వాళ్ళకి ఒక ఇరవై నియోజకవర్గాలు యాడ్ చేస్తే మొత్తం Pawan కళ్యాణ్ గారితో కలిపి నూట ఇరవై ఐదు నియోజకవర్గాలు అవుతాయి. అంటే మొత్తం నూట పాతిక నియోజకవర్గాల మీద ఫోకస్ పెట్టబోతున్నారా లేదా వంద నియోజకవర్గాల మీద ఫోకస్ పెట్టబోతున్నారా? ఈ లెక్క కనుక సక్సెస్ అయితే, అంటే ఈ ప్రయత్నం సక్సెస్ అయితే రేపు స్థానిక ఎన్నికల్లో, రేపు సార్వత్రిక ఎన్నికల్లో ఒకవేళ రెండు వందల ఇరవై ఐదు నియోజకవర్గాలు కనుక వస్తే అప్పుడు తమ వాటా పెంచుకుంటారా? ఇప్పుడైతే ఇరవై నియోజకవర్గాల దగ్గర ఇరవై ఒక్క దగ్గరే ఉన్నారు. అప్పుడు కనుక వంద నియోజకవర్గాల్లో మా బలం ఇదని చెప్పి చూపించుకొని దీన్ని అప్పుడు ఎక్కువ సీట్లు అడగాలనుకుంటున్నారా? ఆ రేషియో పెంచుకోవాలనుకుంటున్నారా? ఏది ఏమైనా ఖచ్చితంగా ఆ దిశగా అయితే అడుగులు పడబోతున్నాయి. అది వంద అడుగుతారా, యాభై అడుగుతారా, డెబ్బై అడుగుతారా అనేది సెకండరీ. ఇరవై ఒకటికి అయితే పరిమితం గారు రేపు ఎన్నికల్లో. అది ఎంతవరకు తన శక్తిని పెంచుకున్నామని చూపించుకోవడానికి ఇప్పుడు జరగబోయే స్థానిక ఎన్నికలు ఖచ్చితంగా ఒక రెఫరెండం కాబోతున్నాయి రేపొద్దున ఎన్నికలకి అనేది. అందుకే ఇప్పుడు బలం చూపించుకునే ప్రయత్నంలో ఒక్కొక్క ఎమ్మెల్యే భుజం మీద ఐదు నియోజకవర్గాలు పెట్టడం జరిగింది. ఐదు నియోజకవర్గాల బాధ్యత ఎంతవరకు నెగ్గుకు రాగలుగుతారనే చూడాలి.